అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో అలంపూర్లో కొలువై ఉన్న ప్రాచీన యోగా నరసింహస్వామి ఆలయంలో ఈరోజు ధనుర్మాసం ముగింపు సందర్భంగా యోగా లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా శ్రీ అష్టభుజి జోగులాంబ గంటలేశ్వర ట్రస్టు వారు బండి శ్రీనివాసులు సహకారంతో జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తిలకించడానికి భక్తులు విశేషంగా వచ్చి కళ్యాణాన్ని తిలకించారు. చివరి వరకు ఈ వీడియోను వీక్షించండి, తరించండి.
దీర్ఘమాయుః నమో నమో భవతి జాయమానో దీర్ఘమాయుః
దీర్ఘమాయుః దీర్ఘమాయుర్వర్ధతే.
దీర్ఘాయుత్వాయ యస్వాహుదాగిరిణామన్యమానామత్యమృత్యోజోహవే జాతవేదో
దీర్ఘమాయురస్తు మనస్సమాధీతాం
భవంతః ప్రసన్నాస్మః శాంతిరస్తు తుష్టిరస్తు
దీర్ఘమాయురస్తు
పుష్టిరస్తు.
దీర్ఘమాయురస్తు పుణ్యాహ
ప్రతిష్టతి.
సౌభాగ్యమస్మే దత్వాయాధాస్తం విపదే.